మాజీ వక్ బోర్డు చైర్మన్ జాేద్ అక్రమ్ గారు మా డిసిసి జనరల్ సెక్రటరీ శంకరప్ప గారు నాతో పాటు వీళ్ళందరూ ప్రెసిమెంట్లో పాల్గొంటా ఉన్నారు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు వారితో వారితో పాటు స్థానిక శాసనసభ్యుడు మాట్లాడుతూ పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ గారు ఉన్న కలెక్టరేట్లో సంబంధిత అధికారులతో వారు జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడం దానితో పాటు ఎక్కడన్నా అవకతవకలు కానీ ఏదైనా ఫండ్ గురించి కానీ డిస్కస్ చేస్తే జిల్లా కలెక్టర్ గారు మరియు వివిధ శాఖలకు సంబంధించిన అధికారాలు ఉంటే దాన్ని బీజేపీ శాసనప్పుడు పట్టింది ఆ తప్పు పట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాధినేత అయిన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు షబిరల్ గారిని ప్రభుత్వ సలహాదారుడుగా నియమిస్తూ ఆ ఆర్డర్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో భాగంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలకు సంబంధించిన వాటన్నింటికి వారు ఇన్ఛార్జ్గా ఉంటూ వారి సమస్యలని తెలుసుకుంటారని కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది కనుక షబిరల్ గారు ప్రభుత్వ సలహాదారుని హోదాలో రివ్యూ చేస్తే ఈ స్థానిక శాసనసభ్యుడు షబీర్ అలీ గారు ఎలా రివ్యూ చేస్తాడు అనడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి ప్రభుత్వంలో ఉండి సమస్యలు తెలుసుకోవడం ఈ జిల్లాకు ఏమేమి అవసరాలున్నాయో వాటన్నింటినీ తీసుకొని ప్రభుత్వ దృష్టికి చేర్చుకొచ్చే బాధ్యత వారిపైన ఉంది దానితో పాటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఇతర పార్టీలు కానివ్వండి ఏ పార్టీ అయినా పర్వాలేదు ఎక్కడైనా అసెంబ్లీ స్థానానికి కాంటాక్ట్ చేసిన వ్యక్తి కానీ నాయకుడు కానీ ఉంటే ఆ సంబంధిత నియోజకవర్గాని యొక్క సమస్యలన్నీ చూసే బాధ్యత గెలుపు ఓటం తద్వారా చూసే బాధ్యత ఆ నాయకుడి పైన ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ నిజామాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిచిన దన్పాల్ గారు ఈ అభివృద్ధి గురించి చర్చించి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్న వాళ్ళని షబీర్ అలీ సెక్యులర్ భావాలు గల వ్యక్తి అందరూ బాగుండాలనే కోరుకునే వ్యక్తి అటువంటి నాయకుడిని సీనియర్ నాయకుడు రెండు మార్లు మంత్రి చేసిన వ్యక్తి ప్రస్తుతం ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యుడు ప్రజలకు సమస్యలు తీర్చడానికి ముందుకొస్తే మీరు ఎందుకు చర్చిస్తున్నారని అంటే ఎందుకు రివ్యూ చేస్తున్నారంటే ప్రజల యొక్క సమస్యలు తీర్చకూడదా ఒక పాయింట్ దానితో పాటు స్పెసిఫిక్గా ప్రభుత్వం ఇచ్చింది ఏంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క పనులు కాకూడదని మీ యొక్క ఆలోచన ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏ పని చేయకుండా అలా అని అనగదొక్కదామని మీ బీజేపీకి సంబంధించిన ఏమన్నా నిర్ణయం ఉందా ఇటువంటి సమస్యలను చర్చించడానికి రివ్యూ చేస్తే మీరు మాట్లాడదండి మీ ఆలోచన ఏంటి ఇక్కడ ఓడిపోయినప్పటికీ షబ్బీర్ అలీ గారిని ఇక్కడ ప్రజలు తిరస్కరించినప్పటికీ ప్రజల సేవ చేయాలా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉంటుంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల్లో మమేకమై ఉంటారు కనుక ఈ ప్రాంతం ప్రజలకు కష్టాలు సుఖాలు వచ్చిన వాటితో పాటు వారితో పాటు ఉండాలనే భావనతో నిజామాబాద్ అర్భంలో కాంగ్రెస్ పార్టీ పరంగా కానివ్వండి లేక ప్రభుత్వ పరంగా కానివ్వండి ఒక క్యాంప్ ఆఫీస్ని వారు ప్రారంభించడం జరిగింది ఎందుకు అనంటే హాస్పిటల్ సమస్య కానివ్వండి వారి ఇంటి సమస్యలు కానివ్వండి వాళ్ళకు సంబంధించిన పర్సనల్ సమస్య కానివ్వండి లేదా డివిజన్లలో అభివృద్ధి పనులు కానివ్వండి మా కాంగ్రెస్ పార్టీకి ఉన్న అరవై మంది కార్పొరేటర్ల యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఎన్నికల్లో పనిచేశారనుక ఆ డివిజన్లో పనులు కానివ్వండి తన దృష్టికి తేవడానికి హైదరాబాద్ వరకు వస్తే బాగుండదు నేను ఇక్కడే ఉంటాను అనే ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసుకొని అఫీషియల్గా దాంట్లో ఒక పిఏ టైపిస్ట్ వాళ్ళందరినీ నియమించడం ఆయన చేసిన తప్ప మీరు ఏ విధంగానైనా అస్తమానం ఎన్నికల్లో మతము ఎన్నికలు అయినాక మతము ఒక్కటి దన్పాల్ గారు మీరు బీజేపీ నాయకుడు కాదు ఈ అర్బన్ శాసనసభ్యుడికి మీరు నాయకులు ఏ పార్టీ వారైనా పర్లేదు మీరందరికీ అందరు ప్రజల్ని సమానంగా చూడాల్సిన బాధ్యత మీది విడదీసి పాలించే కార్యక్రమాన్ని చేపట్టకూడదని మీకు ఇతవగలుగుతా ఉన్నాము మీరు ఈ నిజామాబాద్కు సంబంధించిన అభివృద్ధి పనులలో ఏం అభివృద్ధి చెయ్యాలనుకుంటున్నారో వాటన్ని తయారు చేసుకొని మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళప్పుడు అధికారుల పార్టీ యొక్క సహాయం తీసుకోండి తప్పకుండా మేము మీతో ఉంటాము అభివృద్ధి పరంగా అభివృద్ధి చేయకుండా వచ్చిన ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఉరగబెట్టింది లేమంటే కనీస రాజకీయ పరిజ్ఞానం మీకుందా పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మూడు నెలలు ఎలక్షన్ కోడు ఎలక్షన్ కోడ్లో ఎక్కడ కూడా పనులు జరగవు అది మీకు తెలిసి ఉండాలా తెలియకుండా అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా ఉన్నది మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్న స్కీములలో కొన్ని స్కీమ్లు స్టార్ట్ చేసినాం పుట్టిన బిడ్డనే వెంటనే నడవాలన్నట్టుంది మీ కోరిక కనుక ఏదైనా ఆలోచించినప్పుడు ఆచితూచి మాట్లాడండి అని మీకు ఈ సందర్భంగా వితవబరుపుతూ ఉన్నాం కానీ నోరుంది కదా అని విచారడిగా మాట్లాడానికి ప్రయత్నిస్తే ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు మీరు మొట్టమొదటిగా నోరు జారుతా ఉన్నారు కాబట్టి మీకు ఇదో పలుకుతూ ఉన్నాం మీరు అభివృద్ధి గురించి కోరుకోండి మీకు సహకరిస్తాం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకులు సుదర్శన్ రెడ్డి గారు కానివ్వండి షబ్బీర్ అలీ గారు కానివ్వండి మహేష్ కుమార్ గౌడ్ కానివ్వండి లేదా మా రూరల్ ఎమ్మెల్యే కానివ్వండి ఇంక ఇద్దరు మా ముఖ్య నాయకులు కానివ్వండి ఎవరిమైనా పర్వాలేదు సహకరి అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాం అభివృద్ధిలో రాజకీయాలు ఉండకూడదు ప్రజల ఆశస్సు మీ ప్రాంతానికి మీరు ఎమ్మెల్యే అయినరు కనుక అభివృద్ధి చేయడానికి పోటీపడి ఉండి కానీ అసమాన మత రాజకీయాలు కుల రాజకీయాలు చేస్తూ పబ్బం గడిపోకపోకూడదు అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము భవిష్యత్తులో కూడా ఇటువంటి పరిణామాలు రాకూడదని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం షబ్బీరాల్ గారు సీనియర్ నాయకులు ఇంకో మాట మీకు తెలియజేయడం ఏంటంటే మీరు కామారెడ్డికి వెళ్ళి కాస్త పరిశీలించండి షెబీల షబ్బీర్ అలీ గారు ఎన్నో గుడులకు చెందాలిచ్చారు ఎన్నో గుడులు కట్టించారు ముఖ్యంగా ఈ సెక్యులర్ భావాల కల వ్యక్తి కనుక అయ్యప్ప భక్తులకు భోజనాలు ఏర్పాటు చేస్తాడు భిక్ష అందరూ పాల్గొంటారు ఆయన కూడా పాల్గొంటారు నిజామాబాద్ ఎన్నికల్లో వారిని పర్యటించేటప్పుడు ఎక్కడ కూడా ఏ యొక్క ఆలోచనతో లేడు అయినా నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి రావాలా నిజామాబాద్ అభివృద్ధి చెందాలా గత ప్రభుత్వం చేసిన శాసనబ్ అభివృద్ధి అంతా శూన్యం కనుక రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నది మేము తప్పక ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తామనే మాటలు తప్పితే ఇంకా ఇతర మాటలు ఎక్కడ మాట్లాడలేదు కనుక విమర్శిస్తే ఊరుకునేది లేదు ఒకటి రెండోది ఈ జిల్లాలో ఉన్న నాయకుల్ని సుదర్శన్ రెడ్డి గారు కానీ భూపతి రెడ్డి గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ షబిరా గారు ఇంకా సీనియర్ నాయకుడిని ఎవరిని విమర్శించినా ఊరుకునే పరిస్థితి ఉండదు మీరు అభివృద్ధిలో పోటుపడండి అభివృద్ధి కొరకు అందరూ సహకరిస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము మీరు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యారు చాలా చక్కని అభివృద్ధి చూపించి చక్కని పేరు తెచ్చుకోమని ఇతవబలుపుతూ ఉన్నాము చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారు అది విత్ ఇన్ ద ఫోర్ వాల్స్ సబ్జెక్టు తెలుసుకోవడానికి ఆయనకు గవర్నమెంట్ ఇచ్చిన ఇన్ఛార్జ్ ఏంది ఎస్సీ ఎస్టీ బీసీ మైండేళ్ల గురించి ఇన్ఛార్జ్ ఇచ్చారు కనుక ఆ సమస్యలపైన పరిష్కరించే వీలున్నాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు బోధనలో ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది బోధన చాసినప్పుడు మంచి మంత్రి సుదర్శన్ రెడ్డి గారు కొందరికి బుక్ల ఇష్యూ కొన్ని ల్యాండ్స్ ఇష్యూ కొందరికి ల్యాండ్ తీసుకున్న తర్వాత వాళ్ళ పేరు మీద మార్పిడి కాకపోవడం ఇష్యూ వీటన్నిటిన్నా చర్చ కొరకు మన అధికారులతో మాట ఇప్పుడు పార్టీ పరంగా ఉన్న నాయకుడు కానివ్వండి పవర్లో ఉన్న నాయకుడు కానీ కొన్ని సమస్యలు తెచ్చుకున్నప్పుడు అధికారులతో పర్సనల్ డిస్కస్ చేయడానికి వెళ్తారు సమస్యలు తెచ్చుకొని తీర్చుకుందామని నీకు రివ్యూ అయినప్పుడు ప్రోటోకాల్గా పిలవాల్సిందే పిలుస్తారు ఇనాగ్రేషన్ లాంచ్ ఏదో కాదు కదా ప్రభుత్వ పరంగా ఏదైనా ప్రారంభించేటప్పుడు నీకు ప్రోటోకాల్ పాటిస్తారు స్థానిక శాసనం పిలుస్తారు గతంలో కూడా ఇక్కడ బీజేపీ శాసినప్పుడు ఉన్నప్పుడు టూ థౌసండ్ ఫోర్ కానీ నైన్ ఇవ్వండి మేము అధికారంలో ఉన్నప్పుడు నైన్లో ఇక్కడ భాజపా శాసనప్పుడు ప్రతి దాన్ని ప్రోటోకాల్ని ఇన్వాల్వ్ పిలుస్తారు అది కానీ తొందరపాటు నేను విలువలేరని మొన్న అప్రిషియేట్ చేస్తాం నేను హెల్త్ మినిస్టర్ని కలిసావు కొన్ని రిప్రెండేషన్లు ఇచ్చినావు స్థానిక శాసనప్పుడు అట్లా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం కానీ ప్రోటోకాల్ చిన్న చిన్న ఇష్యూలు ఆ ప్రోటోకాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఏమైనా లేకపోతే ఫౌండేషన్ వేసినరా అటువంటి అప్పుడు మీరు క్వశ్చన్ చేయడం దాన్ని జవాబిస్తాం కానీ ప్రతి చిన్న దాన్ని ఇష్యూ చేసుకుంటే కరెక్ట్ కాదు రాజకీయాలు నిలుచుకున్న తెలుసుకొని చేసి అభివృద్ధి పరంగా పోటీ పడండి కానీ ప్రతి చిన్న ఇష్యూ మాట్లాడితే ప్రతి ఒక్కరికి మాట్లాడడానికి వాయిస్ ఉంది మాట్లాడగలుగుతారు కాబట్టి దయచేసి మేము ఈరోజు చాలా పొలైట్గా చక్కగా ఒక బ్రదర్ మా శాసనప్పుడు బ్రదర్ అని అడ్వైజ్ చేస్తున్నాము అడ్వైజ్ని ఫాలో అవ్వండి అభివృద్ధి కొరకు మేము సహకరిస్తాం కానీ రాజకీయపరమైన దురుద్దేశాలతో రెచ్చగొట్టే విధమైన సమస్యలు తలెత్తకూడదు ఇప్పుడు షబీరాల్ గారు క్యాంప్ ఆఫీస్ చేయించుడు ఒక జిల్లాలో ఒక సీనియర్ నాయకుడితో ఏందామన్న భావంతో నాతో చేయించుడు పార్టీ అభిమానం గౌరవం ఒకరినొకరు మేము కూడా దన్పాల్ గారిని గౌరవిస్తాం దన్పాల్ గారు ఎవరు ఇక్కడ శాసనసభ్యుడు బీజేపీ పార్టీ నాయకుడు కాదన శాసనసభ్యుడు ఈ నిజామాబాద్ అర్బన్కి మా శాసనసభ్యుడు అని మేము కూడా గౌరవిస్తాం గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే విధంగా ఉంటుందే కానీ నోరుంది కదా అని మాట్లాడితే ప్రతి ఒక్కరు మాట్లాడతాం కనుక ఈ సందర్భంగా మీకు ఈతో పలుకుతాం మొట్టమొదటిసారి మీరు మాట్లాడక దయచేసి విధి విధానాలతో పద్ధతితో మాట్లాడండి రాజకీయ పరమైన విమర్శలు ఉంటాయి విమర్శకు ప్రతి విమర్శ ఉండేటట్టుగా భావం మాట్లాడలే కానీ ఆయన రివ్యూ ఎందుకేసి ఉండు ఈయన రివ్యూ ఎందుకు వేసి దిట్ ఇస్ నాట్ క్వశ్చన్ కాబట్టి దయచేసి పద్ధతిగా ఉండండి కోరుకుంటాను ఉన్న నాయకులు నాయకత్వ పరంగా పార్టీ నిర్ణయిస్తే ఎక్కడైనా పోతారు షబ్బీర్ అలీ గారు నిజామాబాద్ కాంటాక్ట్ చేస్తాను రాలే మా అధిష్టానము నేషనల్ స్థాయిలో షబీర్ అలీ గారు నిజామాబాద్ అయితే సూట్ అవుతారు చక్కని నాయకుడు సీనియర్ నాయకుడు ఈ ఉమ్మడి జిల్లాకు జిల్లా అధ్యక్షుడు చేసిండు ఈ రాష్ట్రానికి మంత్రిగా చేసిండు కనుక అక్కడ నిజామాబాద్గా అంతే బాగుంటుందని బావపడదని పంపారే తప్పిరాలు గారు కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకుడికి సొంత నిర్ణయాలు ఉండండి మాకు ఒక అధిష్టానం మాదొక కుటుంబం మా కుటుంబ పెద్దలు తీసుకున్న నిర్ణయాలకు మేము కట్టుబడి ఉంటాం